Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో అటుకుల రిబ్బన్ వడియాలండి, చాలా బాగుంటాయి. అటుకులతో రిబ్బన్ వడియాలు రిబ్బన్ మాదిరి చేసి చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు అటుకులతో మనము రిబ్బన్ కారాలు చేసుకుంటాం కదా, అట్లా అటుకుల రిబ్బన్ వడియాలు చేస్తున్నాం. ఇది చాలా ఉన్నాయండి రకాలు, ఒక్కొక్కటి నిదానంగా ఎండగాలం కదా అందుకని ఒక్కొక్కటి నిదానంగా చేస్తున్నాము. దీనికి కావాల్సిన పదార్థాలండి అటుకులు, కొత్తిమీర, ఉప్పు, ఆయిలు, వంట సోడా, ఇది కారం అండి. కారం ఇట్లా అంగట్లో దొరుకుతుంది, లేదంటే మనం మిరపకాయలు అట్లా ఒక్క మొగ్గగా వేసుకోవాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఇవి కడిగి శుభ్రం చేసుకోవాలండి. ఇది చూపిస్తా. ఇట్లా ఇట్లాంటి గిన్నె తీసుకోవాలండి మనము. ఇవన్నీ వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇవి మామూలుగా మనము ఉప్మా చే అటుకులు ఉప్మా చేసుకునేటి వేరు, ఇట్లా పల్చగుండే అటుకులు వేరండి. ఎందుకంటే అవి ఉప్మాటి అయితే చాలాసేపు నానబెట్టాలి, గట్టి అటుకులు అవి. ఇవైతే పేపర్ అటుకులు, ఇవన్నీ చిక్కుతాయండి. దీంట్లో నాలుగు రకాలు ఉన్నాయి, అవి చూసి తీసుకోండి మీరు. ఇదంతా బాగా ఇట్లా ఇంకొన్ని ఇవన్నీ బాగా ఇట్లా కడగాల. చూడండి నీళ్లు అట్లనే ఉంటాయి. ఇగో ఈ రకంగా చిక్కగా వస్తాయి అన్నమాట. ఇవి ఇప్పుడు పారేయాలి నీళ్లు. ఇట్లా మనం మూడు నాలుగు సార్లు కొంచెం తేటగా నీళ్లు వచ్చేదాకా కడుక్కోవాలి. ఇవన్నీ పారేస్తాం. ఇదిగోండి మనము నేను మూడు సార్లు కడిగినాను. ఇట్లనే కొంచెం సేపు పెట్టేస్తే ఆ నీళ్ళన్నీ పీల్చుకొని ఇట్లా మెత్తగా అవుతాయండి. ఇట్లా కావాలి. ఇప్పుడు మనము ఈ ఉండే ఎగస్ట్రా నీళ్ళు ఇదిగోండి ఇట్లా ఒత్తుతాం కదా, ఎగస్ట్రా నీళ్ళు ఒక గుడ్డలో వడగొట్టి పెట్టుకోవాలి. ఇట్లా ఈ పారేస్తా. ఇదిగోండి ఇదంతా ఇట్లా వస్తుంది. ఇది ఈ చెత్త ఇంకా ఇంట్లో పోయి కడుక్కోండి. ఇట్లండి ఒకటి ఏదన్నా క్లాత్ తీసుకోండి పల్చడిది. ఇప్పుడు ఎగస్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే ఇట్లా మూట కట్టి పెట్టాలండి. ఇదిగోండి ఎగస్ట్రా నీళ్ళు దీంట్లో పెడితే ఇట్లా కారుతా ఉంటాయండి. ఇవన్నీ కారినాక ఇవే ఒక పదహైదు నిమిషాలు అట్లా ఈ నీళ్లు కారిపోతాయి కదా, ఇట్లా గట్టిగా ఇట్లా గట్టిగా అనేస్తే అవి వస్తున్నాయి కదా ఎగస్ట్రా నీళ్ళు అట్లా. ఇది ఇట్లా పెట్టేస్తాం. లేదంటే ఎగస్ట్ ఎక్కువ ఉన్నాయంటే కనుక బరువు ఏమన్నా పెట్టుకున్నా పర్వాలే. చూద్దామండి. ఇదిగోండి మూట కట్టాం కదా ఇట్లా. ఇప్పుడు దీంట్లో ఈ ప్లేట్లోనే వేస్తాము. కొత్తిమీర అండి ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళా ఇవి ఉన్నాయి కదా దీంట్లోకి అడ్డం పడతాయి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత. ఇదంతా కట్ చేసినాక కలుపుకుందామండి. ఉప్పు అండి తగినంత. దీంట్లో తక్కువే వేసుకోవాలండి వడియాల్లో, ఎప్పుడు చెప్పిన మాటే. వంట సోడా అండి కొద్దిగా. గాలికి కొంచెం మార్చేసి గాలికి వేస్తా అంటే పోతుందండి, అందుకు. ఎండుమిర్చి కాదు, గాలికి పోతుందని నేను. ఇవి కారము మన ఇష్టం అండి, ఎక్కువగా అంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే. ఈ అటుకులు మటుకు అర్ధ కేజీ కొత్తిమీర, ఇది కూడా అంతే అండి.
ఇదంతా బాగా గోధుమ పిండి మనము పూరికి చపాతి విసురుతాం కదా, అట్లా ఇదంతా బాగా ఇట్లా అనుకోవాలండి. ఇదంతా బాగా పిసికిన తర్వాత చూపిద్దాం. అంతా ఇట్లా ఇట్లా చేసుకున్నామండి. బాగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఎంత పడుతుందో అట్లా చేసుకోవాలండి. అన్నీ ఇట్లా చేతికి నూనె రాసుకున్నాం కదా, ఒకటేసారి చేసేసుకుంటే ఇంకా మిద్దెపైకి వెళ్ళిపోవచ్చండి. ఒక గిన్నెలో ఇట్లా పెట్టేసుకోవాలి.
నేను వంటలు
ఆ ఇంట్లో వేసుకున్నా పర్వాలేదు, మీకు బయట కొంచెం ఎండ వస్తుందంటే మాకంత రాదండి. పొద్దున పూట ఎండ వచ్చేది. నేను చేసేటప్పటికే పదకొండు అయిపోతుంది. ఎందుకంటే పాపను పంపించుకొని చేసుకునేటప్పటికి అన్నీ ఈ విధంగా చేసుకుంటాం. ఒక గిన్నెలో పెట్టుకుంటే టోపీ పెట్టుకోవాలి బాస్ అండి. ఏం చేస్తాం ఏం చేస్తాం అయిపోతుంది. పెట్టి చెప్తా. అంతా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇట్లా ఇట్లా లైనుగా వేసుకోవాలి. ఫస్ట్ అట్లే వస్తాయండి. ఎంత బాగా పిండి మనము బాగా పిసిస్తే అంత బాగా వస్తాయండి. అన్ని విధంగా వేసుకోవాలి. ఇదిగోండి vadiyalu ఎండిపోయినాయి, మనుషులు ఎండిపోతారు vadiyalu. ఒక రోజు అట్లా ఊరికే పెట్టి అది మేము అనకముందనే కవర్లో నుంచి బయటకు వచ్చేసినాయి. ఇంకా ప్లేట్లో వేసుకొని ఇంట్లో పెట్టినా ఆరిపోతాయండి. కొంచెం ఎండకు పెట్టుకొని మనం డబ్బాకి వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఇవి ఇట్లా చేస్తాం, చేత్తో పట్టుకుంటే మళ్ళా తునిగిపోతా ఉంటాయి.
దీంట్లో సగం దీంట్లో సగం వేసి ఇవి హాఫ్ కేజీ ఆ ఏంటి మర్చిపోయినా, ఆ అటుకులండి, హాఫ్ కేజీ అటుకులు అవి.
హాఫ్ కేజీ అటుకులు కదా.
ఒకవేళ ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఇట్లా వేసుకోండి, ఆ బాగుంటది. అంటే ఎక్కువ శ్రమ లేకుండా మనం పెట్టుకోవాలంటే హాఫ్ కేజీ హాఫ్ కేజీ పెట్టుకోండి, సింపుల్ గా వేసేసుకోవచ్చు. నీడకైనా వేసుకోవచ్చు అండి. రాత్రిలో అది ఇట్లా పొద్దున్నే మనము టిఫిన్ తినగానే వేసుకున్నా ఆరిపోతాయి ఫ్యాన్ గాలికి కూడా. నేను ఎండ ఉంది కదా పైన ప్లేస్ అని వేసిన, ఇక్కడ కూడా ఉంది వేసుకోవచ్చు, కానీ నేను వేసుకోలే, ఎందుకో ఎప్పటి నుంచో అలవాటు ఎండలోనే. మీరు కూడా ఇది వేయించి మీకు చూపిస్తా అండి. అటుకులు vadiyalu చేసినా కదండి, దానికి ఇప్పుడు వేయించి చూపిద్దామని ఆయిల్ పెట్టినా, కాగిందండి. ఇప్పుడు వేసుకుందాము. ఇదిగోండి అప్పుడే పొంగినాయి. ఇవి తుంచి వేసుకోవాలండి, నేను తుంచకుండా వేసిన.
ribban vadiyalu.
రిబ్బన్ అటుకుల ribban vadiyalu. ఏమన్నా ఆయిల్ ఉంటుందని పేపర్ వేసినానండి. ఇంకోసారి వేసి చూపిస్తాను. రుచి కూడా బాగుంటాయండి. ఎక్కువ వేడిలో వేయించద్దండి, కాగిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. బాగా నీట్ ఇటు ఇట్లా గోల్డ్ కలర్ వస్తాయి. అన్ని ఈ విధంగా వేయించుకుందామండి. ఈరోజండి నేను మెంతిపప్పు చేసుకున్నా, vadiyalu వేయించుకున్నాం కదా, అందుకని బాగుంటదండి ఇది. ఆ ఇప్పుడు ఎండల కాలం కూడా మెంతులు వేసి చేసుకుంటాం కాబట్టి చలవ, ఎండలకి ఇట్లా చేసుకున్నా బాగుంటుంది.
నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం తింటే కమ్మగా ఉంటుంది.
వడియాలండి,
atukula vadiyalu, ribban vadiyalu.
రిబ్బనే రిబ్బన్ అటుకున్న వడియా. ఇప్పుడు నెయ్యి వేస్తున్నా.
ఇదిగోండి, ఇది ఈ విధంగా తింటే భలే ఉంటుందండి. అటుకుల రిబ్ రిబ్బను అటుకుల వడియాలండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.